నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం.
జై janasena, జై janasena.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి సంవత్సరం రోజులైంది. గత 5 సంవత్సరాల పీడ విరగడయింది. ఈరోజు ఎన్డీఏ కూటమి నాయకులందరూ, ముఖ్యంగా మన డిప్యూటీ సీఎం janasena party అధ్యక్షులు గౌరవనీయులు pawankalyan గారి నేతృత్వంలో ఈరోజు ఉదయము సంక్రాంతి పండుగ చేసుకోవడం జరిగింది ప్రతి నియోజకవర్గంలో. అదేవిధంగా సాయంకాలం దీపావళి పండుగలు కూడా చేసుకోవడం జరుగుతూ ఉంది. అనేక కార్యక్రమాలు ఈరోజు వివిధ నియోజకవర్గాల్లో ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నాయి. ఈ రాష్ట్రానికి 2019 నుంచి 14 వరకు పట్టిన పీడ వదిలింది. ఇది సంక్రాంతి నరకాసురుని వధ ఎలా చేశామో అదేవిధంగా 5 సంవత్సరాల పాలన అధికార రాజకీయ కూటమి నేతలందరూ రాజకీయ నాయకుల్ని కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా నేను చెప్తున్నాను, ఈరోజు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఏర్పాటై గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి కొణిదెల pawankalyan గారు, యువ నాయకుడు లోకేష్ గారు ముగ్గురు కలిసి ఒక పక్క అభివృద్ధి, ఇంకొక పక్క సంక్షేమం, ఇవన్నీ సమతుల్యంలో చేసుకొని ముందు వెళ్తున్నారు. సంవత్సరం కాలంలోనే ఇచ్చిన హామీలను కూడా 3 నెరవేర్చారు. ఇంకా 3 కూడా ఈ 3 నెలలు 6 నెలల్లో ఖచ్చితంగా ప్రతి హామీని చెప్పిన, ప్రతి ఎలక్షన్లో చెప్పిన ప్రతి హామీని తూచా తప్పకుండా అనుభవశాలైన ముఖ్యమంత్రి గారు, చరిష్మా కలగ నాయకుడు pawankalyan గారు తప్పకుండా నెరవేరుస్తారు. మీరు ఫెయిల్యూర్ అయ్యారు, మీకు బుద్ధి చెప్పారు ప్రజలు. ఈరోజు అపోజిషన్ కూడా దక్కకుండా మీకు ప్రజలు బుద్ధి చెప్తే, ఈరోజు మీరు ప్రభుత్వానికి వ్యతిరేకంగా వెన్నుపోటు అనేసి మీరు ర్యాలీ చేయడం సిగ్గుచేటుగా ఉంది. మీకు సీము రక్తం అంతా ఉంటే మీరు ఆలోచించుకోండి. తప్పు చేసిన ప్రతి ఒక్క వైసీపీ నాయకులు, మా ముఖ్యమంత్రితో సహా నా మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈరోజు ఎవరైతే తప్పు చేశారో ఆ తప్పును ప్రజలకు తెలిసే విధంగా చట్టం దాని పని దాన్ని చేసుకొని పోతా ఉంది. జైలు పాలు అనుభవిస్తున్నారు. అధికారులు కూడా, రాష్ట్ర స్వయాన డీజీపీ వారు కూడా చేసిన తప్పులు ఈరోజు ఆయన కూడా జైలు పాలయ్యారు. ఒక పక్క అధికారులు, ఒక పక్క రాజకీయ నాయకులు, ప్రభుత్వం విఫలమైంది 5 సంవత్సరాల మీ వైసీపీ హయాంలో. దాన్ని తిరగరాసే విధంగా కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇవన్నిటినీ కూడా ప్రజలు చూస్తున్నారు. ఇంకొక అధికారి కానీ ఒక ప్రజానాయకుడు కానీ తప్పు చేస్తే ఇప్పుడు జరుగుతుండే శిక్ష అనుభవించాలనేసి ఒక భయం పుట్టిస్తున్నాడు. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిలో తప్పులు జరగదు. గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ ఉప ముఖ్యమంత్రి ఇద్దరు కలిసి ఎన్డీఏ మోదీ సహకారాలు తీసుకొని ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని విధాలలో ఒక పక్క అమరావతిని, ఒక పక్క పోలవరంని, ఇంకొక పక్క ఇండస్ట్రీస్, ఒక పక్క IT పార్కులు, ప్రతి ఒక్కటి కూడా తూచా తప్పకుండా అభివృద్ధి ధ్యేయంగా రాత్రింబౌళ్ళు కష్టపడుతున్న ఎన్డీఏ కూటమికి అందరూ ప్రజలంతా ఆకర్షిస్తున్నారు. ఖచ్చితంగా కూటమి ఎప్పటికీ ఉంటుందనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.